ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ జోరుగా సాగుతుంది. ఆయా పెళ్లిళ్లకు సంబంధించిన ఫన్నీ ఘటనలు, ఆసక్తికర వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. కొన్నిసార్లు వధూవరుల ఎంట్రీకి సంబంధించిన వీడియోలు, మరికొన్నిసార్లు పెళ్లి ఊరేగింపులో డాన్స్లు, ఇంకొన్నిసార్లు వివాహ ఆచారాల వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం వైరల్ అవుతున్న వీడియోలో వివాహ కార్యక్రమంలో వధువు పట్టుదల, పోరాటానికి సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. ఆ ఫన్నీ వీడియోను చూసిన జనాలు సరదా కమెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్ లో ఆ వీడియో షేర్ అయింది. వైరల్ అవుతున్న ఆ వీడియో ప్రకారం వివాహ కార్యక్రమంలో భాగంగా వధూవరులు ఉంగరాన్ని వెతికే ఆచారంలో పాల్గొన్నారు. ఓ బేసిన్ లో పాలు వేసి లోపల ఉంగరాన్ని వేశారు. వధూవరులిద్దరూ కూడా ఒకేసారి ఆ ఉంగరం కోసం పోటీ పడుతూ ఉన్నారు. ఆ పోటీలో గెలవడానికి వధువు ఎంతో కృషి చేసింది. వరుడి చేతిని గట్టిగా పట్టుకుని మరో చేత్తో ఉంగరాన్ని వెతికేసింది. వరుడు తన చేతిని విడిపించుకోలేక వధువు బలం ముందు గెలవలేక పరాజితుడిగా నిలిచాడు. ఆ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వైరల్ వీడియోను ఇప్పటి వరకు దాదాపుగా పది లక్షల మంది వీక్షించారు. పన్నెండు వేల మందికి పైగానే ఆ వీడియోను లైక్ చేశారు. ఆ వీడియోపై నెటిజన్లు ఫన్నీ కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఈ వ్యక్తి వైవాహిక జీవితం చాలా దయనీయంగా ఉంటుంది. పాపం వరుడి కుటుంబం భయపడింది. అమ్మాయి ఇలా ఉంటే అరేంజ్డ్ మ్యారేజ్ భయంకరంగా ఉంటుంది. వరుడిని తలుచుకుంటేనే జాలి వేస్తుంది అంటూ నెటిజన్లు ఫన్నీ కామెంట్లు చేస్తూ ఉన్నారు.